హాయ్ గైస్, మేమైతే రెడీ అయిపోయి అలా జస్ట్ రిలాక్స్ అవుతున్నాం అన్నమాట. మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదు కతియాన్, డాడీ ఇంకా రాలేదు కదా. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం మనం?
అది సీమర్కి ఒక బట్టలు కొనుక్కునే స్కూల్కి.
ఓకే, స్కూల్కి డ్రెస్సెస్ కొనుక్కుంటావా?
స్కూల్ చదువుకుని వెళ్ళిపోతుంది.
అవునా, ఓకే.
మమ్మీ సపోర్ట్ చేయండి.
హాయ్ చెప్పు దియాన్.
హాయ్.
మన సబ్స్క్రైబర్స్కి ఏం అడుగుతావు?
నేను చాక్లెట్ కొనమంటా.
<laughs> మమ్మీ ఛానల్ని సపోర్ట్ చేయమని చెప్పు.
సపోర్ట్ చేయండి మమ్మీ ఛానల్కి, డాడీకి ఛానల్, మమ్మీ ఛానల్, నా ఛానల్ సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్.
లైక్ చేయండి, షేర్ చేయండి And comment.
ఇంకా మేమైతే సండే వచ్చింది కదా, అలా సరదాగా బయటికి వెళ్దామని చెప్పి మా ముగ్గురం అలా స్టార్ట్ అయ్యామన్నమాట. సో క్లైమేట్ అయితే మంచిగా చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో క్లైమేట్ కూడా మంచిగా సపోర్ట్ చేస్తుంది. చల్లని గాలితో క్లైమేట్ కూడా మబ్బు మబ్బుగా ఉండటం చాలా బాగుంది. ఇక్కడ దియాన్ అయితే మా హస్బెండ్ వచ్చేలోపు పడుకుండిపోయాడు. పడుకొని లేచాక ఇలా తీసుకొని వచ్చేసాము. మన మద్దిలపాలెం దగ్గర ఉన్న సిఎంఆర్ సెంట్రల్కి అయితే వెళ్ళామన్నమాట. సో సిఎంఆర్కి ఈ మధ్యనే అలవాటు చేస్తున్నాము, ఎందుకంటే బయట టాయ్స్ అవన్నీ ఎక్కిస్తుంటే ఒక్కొక్కటి each one fifty two hundred అవుతుంది. అలా కాదు ఇలాగా జంగిల్కి తీసుకొని వెళ్ళిపోతే at a time two hundred కార్డులో వేస్తే చాలా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి నేనైతే తీసుకొని వెళ్ళిపోయాను. ఇక్కడ కార్డులో two hundred three hundred balance వేస్తే దియాన్ అయితే ఫస్ట్ మిర్రర్ మేజ్కి వెళ్దాము అని అన్నాడు. తనకు అదేంటో తెలియదు లిటరలీ. కాకపోతే లోపలికైతే ఎంటర్ అయిన తర్వాత అబ్బా ఇక్కడి నుండి ఇక్కడికి వచ్చినందుకే హండ్రెడ్ రూపీస్ ఆ పర్ హెడ్ అని అనిపిస్తుంది. సో ఇది నేను సెకండ్ టైమో థర్డ్ టైమో, అందరూ కూడా భలేగా వస్తున్నారన్నమాట. సో మేము కూడా ఇంకా రూట్ని ఫైండ్ అవుట్ చేసేసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోయాము. ఇంకా ఫైనల్ లాస్ట్కి ఎగ్జిట్ దగ్గరికి వచ్చినప్పటికి చాలా బాగుంది, కొన్ని ఫొటోస్ తీసుకోవడానికి అలా అని చెప్పేసి. కాకపోతే కొంచెం గ్లాసెస్ అయితే క్లమ్జీగా ఉన్నాయి కదా, పైకి కనిపించిన ఎంత బాగా కనిపిస్తుందో గ్లాస్లో, ఎటు చూసినా గ్లాసెసే ఉంటాయి. ఇంకా వారానికి ఒక్కసారైనా ఇలా పిల్లల్ని బయటకు తీసుకొని వస్తే వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతూ అలానే రీఫ్రెష్ అవుతూ ఉంటారు కదా. సో నెక్స్ట్ ఇంకా స్కూల్స్కి వెళ్ళాక తిప్పడం కూడా అవ్వదు. ఇంకా ఈ మధ్యకాలంలో మేము కూడా దియాని బాగా మిస్ అవుతున్నాం కాబట్టి ఉన్న వన్ డే అయినా హ్యాపీగా తన్ని తనతో టైం స్పెండ్ చేద్దాం, తనకు నచ్చినట్టుగా ఉందాము అని మేము డిసైడ్ అయ్యి ఇలా వెళ్ళామన్నమాట. ఇంకా బయటకు వచ్చాక చాలా ఎక్విప్మెంట్స్ అయితే పిల్లలు ఆడుకోవడానికి కనిపిస్తాయి కదా. ఇక్కడ సబ్వే సర్ఫర్స్ దియానికి చాలా ఇష్టం, మొబైల్లో చాలా ఫాస్ట్గా ఆడుతూ ఉంటాడు. ఇంకా అక్కడ కూడా కనిపించడంతో యాంగ్జైటీ అయిపోతున్నాడు అన్నమాట ఆ గేమ్ని చూస్తూ. ఇంకా చాలా ఎక్విప్మెంట్స్ని ఎక్కి ఎంజాయ్ చేశాడు, ప్రతి దానికి ఎక్కిపోయాడు. కానీ ఏది సాటిస్ఫాక్షన్‌గా ఎక్కలేదన్నమాట. ఏదో ఎక్కేయాలి అని చెప్పి చిన్నపిల్లలకి ఏం తెలియదు కదా! ముఖ్యంగా దియాన్‌కైతే ఎక్కువగా కార్లు, బళ్ళు పిచ్చి ఎక్కువ, బైక్స్ అవన్నీ. సో, ప్రతీదీ కనిపించిందల్లా ఎక్కేశాడు, ఆడేసుకున్నాడన్నమాట. ఇక్కడ ఆవిడ ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు ఎలా వెళ్ళాలి, ఎలా జంప్ చేయాలి, ఏంటి అని చెప్పేసి. అది కూడా ఏం ఆడాడో తెలియక మా హస్బెండ్ అయితే కొంచెం హెల్ప్ చేసి ఆడేశారన్నమాట. చెప్తున్నాడు లెఫ్ట్, రైట్, అప్, డౌన్ అని చెప్పేసి. సో, బానే ఆడాడు అనిపించింది. ఈ ఏజ్‌లో కొంచెం పిల్లలకి యాక్టివ్‌గా ఉండటానికి ఇలాంటి వాటికి తీసుకొని వెళ్తే వాళ్ళు కూడా కొంచెం సూపర్ యాక్టివ్ అవుతారు కదా! సో, ఆ రోజంతా కూడా బాగానే టైం స్పెండ్ చేశాము. ఇంకా మమ్మీ వాళ్ళేమో ఆ రోజే ఇక్కడ బీచ్ రోడ్‌లో పెట్టిన అయోధ్య స్టాచ్యూ దగ్గరికైతే వెళ్ళారు. ఇంకా వాళ్ళు కూడా వస్తాను అని చెప్పి వచ్చారన్నమాట దియాన్ కోసం. ఇంకా వాళ్ళు రోజు వాళ్ళు దియాన్‌తో టైం స్పెండ్ చేసినా ఒక్క వన్ టూ అవర్స్ కూడా వాళ్ళు మిస్ అయితే మాత్రం అస్సలు ఉండలేరు. సో, ఇంకా వాళ్ళు కూడా దియాన్ దగ్గరికి వచ్చేసారు. ఇంకా దియాన్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. చిన్నప్పుడు నేను అనుకునేదాన్ని అన్నమాట, చిన్నప్పుడు మా ఏజ్‌లో ఇలాంటివి అసలు ఏమీ లేవు, ఇప్పుడు పిల్లలకైతే చాలానే ఉన్నాయి కదా అనిపించింది. సో, సాటిస్ఫై అయిపోయామన్నమాట. వీక్ అంతా కొంచెం స్ట్రెస్‌ఫుల్‌గా ఫీల్ అవుతూ ఉంటాం కదా! ఒక్కరోజు మా దియాన్‌తో టైం స్పెండ్ చేస్తే మస్ మొత్తం స్ట్రెస్ అంతా పోతది. కాకపోతే పిల్లలన్న తర్వాత నాటీ థింగ్స్ అయితే చెయ్యక తప్పరు కదా! ఇంకా లోపల రష్ కూడా చాలానే ఉన్నారు. ఎంతమంది పిల్లలో, పిల్లల్ని చూస్తుంటే నాకైతే అనిపించింది మా దియానే ఆహ్, చాలా అల్లరి చేశాడనిపించింది. కానీ దియాన్ కన్నా డేంజరస్ పీపుల్ అయితే చాలామంది కనిపించారు పిల్లలు. కిందన ద ఆహ్, దొండ్రేసి ఇంకా పేరెంట్స్‌ని వదిలేసి అల్లరి చేసేసి కిందన పడుకుండిపోయి చాలా రచ్చ చేశారన్నమాట. ఇంకా దియాన్ ఎక్కుతున్నాడు కదా అని చెప్పి ఒక ప్లేస్‌లో అలా కూర్చున్నాము. ఎంతకీ రావట్లేదు దియాను. రానన్నా కిందకి వెళ్దామన్నా కూడా అస్సలు అక్కడి నుండి రాలేదన్నమాట. చూసారు కదా! చిన్నప్పుడు పుట్టినప్పటి నుండి స్టీరింగ్ పిచ్చే. ఆ స్టీరింగ్ వాళ్ళ మామతో పాటు స్టీరింగ్ తిప్పేస్తూ ఉండేవాడు. సో, ఇక్కడ కూడా అదే పని చేస్తున్నాడు. అండ్ కొన్ని ప్లేసెస్‌కి వెళ్ళినప్పుడు అమ్మ నాకు వీడియో తీయని చెప్పాడు. ఎంత బాగా అనిపించిందో అంటే తను కూడా కొంచెం అడిక్ట్ అయ్యాడు నాలాగా. అండ్ నా వీడియోస్‌కి కొంచెం అడిక్ట్ అవుతున్నాడన్నమాట. సో, హాయ్ గాయ్స్ అంటూ ఉంటాడు అప్పుడప్పుడు. ఇలా బైక్స్, కార్స్ పిచ్చేంటండి బాబు పిల్లలకి. ఎంత నేను ఆహ్, మోటివేట్ చేద్దాము, పక్క దారికి తీసుకొని వెళ్దామన్నా కూడా అస్సలు ఆహ్, ఆ ప్లేస్ నుండి అసలు పక్కకు రావడానికి అసలు ఇష్టపడ్డన్నమాట. ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ రియల్ పాండా అనేసుకొని నన్ను అక్కడికి తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంకా పైన హౌస్ ఆఫ్ క్యాండీస్ అయితే చాలా కనిపించాయి. క్యాండీస్ కావాలని అడిగితే అక్కడంటే హండ్రెడ్ గ్రామ్స్ టూ హండ్రెడ్ అని చెప్పారు. సో, చేసేదేమి ఉండదు కదా ఇంకా పిల్లలకి, ఆహ్, ఇంకా తీసుకున్నారు. అండ్ అలా పక్కనే ఉన్న బర్గర్ కింగ్‌కి అయితే వెళ్ళాము. వెళ్ళి కొన్ని తిన్నామన్నమాట. లైక్ అంత ప్రైస్ అయితే ఏం పడలేదు. సో, నైంటీ నైన్‌కి టూ వస్తాయి కదా! Chicken burgers with Coke and French fries. ఆహ్, చాలా తక్కువనే తీసుకున్నాం. బిల్ కూడా అంతేమి ఎక్కువ అవ్వలేదనిపించింది.
సో, కేఎఫ్సీకి వెళ్తే ఎక్కువ ఎక్కువ అమౌంట్ అవుతూ ఉంటది కదా! ఇలా బర్గర్ కింగ్‌కెళ్తే మాకు రివార్డ్ పాయింట్స్ కూడా చాలానే ఉన్నాయని చెప్పి అవి రిడీమ్ చేసుకుందామని రివార్డ్ పాయింట్స్ రిడీమ్ చేసుకొని ఇలా బర్గర్స్‌నయితే తిన్నాము. నేను మా ఆయనే తిన్నాము. మా మమ్మీ వాళ్ళు అసలు ఏం తినలేదన్నమాట. యాక్చువల్లీ మన పేరెంట్స్‌కి అలాంటివి ఇష్టం ఉండవు కదా! ఓన్లీ ఫ్రెంచ్ ఫ్రైస్ తప్ప అలా ఏం తినలేదు. ఇంకా పైకి వెళ్ళాక ఆహ్, జీప్స్ చూసాడు. ఆ జీప్ ఎక్కుతానని గోల పెట్టాడు. ఒక్క దాంట్లో స్టేబుల్‌గా ఉండడు కదా! అయితే జీప్ అంటాడు, లేదా బైక్ అంటాడు, లేదా స్కూటీ అంటాడు. అందుకే మా ఫాదర్ అయితే ఇలా తీసుకొని వచ్చేసారనమాట. బైక్ ఎక్కుదు అని చెప్పేసి. అండ్ బైక్ అయితే స్టార్ట్. రియల్లీ బైక్‌ని ఎలా డ్రైవ్ చేస్తామో అలానే రేసింగ్ ఇచ్చేస్తూ, యాక్సెలరేట్ చేసేస్తూ ఉన్నాడన్నమాట. సో, రియల్ ఫీలింగ్ అయితే వచ్చేసింది. ఇంకా బాగా ఎంజాయ్ చేశాడు. ఈ రోజంతా చాలా బాగా టైమ్‌ని స్పెండ్ చేశాడు. ఇంకొకటి ఏంటో తెలుసా? ఇంకంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేద్దాం అన్నప్పటికి ఆహ్, కిందన కొన్ని ఆహ్, సాంగ్స్ అవన్నీ పాడడం చేస్తున్నారనమాట. మేమైతే అక్కడ వెయిట్ చేద్దామని వెయిట్ చేస్తే మా మమ్మీ వాళ్ళు వెళ్ళిపోయారు. సో, ఇంకా దియానేమో మళ్ళీ జంగిల్‌కి తీసుకొని వెళ్ళమన్నాడు. ఏదో అలా మోటివేట్ చేసేసి ఇంటికి వెళ్ళిపోదాం అన్న టైంకి మళ్ళీ అమ్మమ్మ వాళ్ళు కావాలి అని ఏడ్చాడు. సో, నాకు నేనే గుర్తొచ్చాను. సేమ్ మా అమ్మమ్మ వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు నన్ను దేబెడితే అలానే ఏడ్చేసి బెంగ పెట్టేసుకొని ఫీవర్ తెచ్చేసుకునేదాన్ని అన్నమాట. సో, మళ్ళీ నన్ను తీసుకొని వెళ్ళి డ్రాప్ చేయడం, అమ్మమ్మ వాళ్ళ దగ్గర వదిలిపెట్టడం ఇవన్నీ చేశారు. సో, అప్పుడప్పుడు నాకు కూడా అలా అనిపిస్తూ ఉంటది.
ఆ రోజు ట్రెండ్స్‌లో ఆఫర్ పెట్టారని చెప్పి సరదాగా నేను మా ఆయన వెళ్ళినప్పుడు దియాన్ని తీసుకొని వెళ్తున్నా. ఒక ఆమె వచ్చేసి హాయ్ దియాన్ అన్నారన్నమాట. వెనక్కి తిరిగి చూస్తే ఎవరు దియాన్ అన్నారు అంటే, మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా! మీ సబ్స్క్రైబర్‌ని అన్నప్పుడు ఎంత ఆనందంగా ఫీల్ అయ్యిందో. మరి మీకు కూడా ఇలాంటి సంఘటన ఎప్పుడైనా ఎదురయ్యిందా? కామెంట్.